నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల దగ్గర పడుతుండటంతో ఎన్నికలకు సంసిద్ధమవుతుంది కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు ఎన్నికలకు ప్రిపేర్ అవుతూనే మరొక వైపు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించి పదవులను త్వరలోనే భర్తీ చేయనున్నట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికే కొంత పలుమార్లు ఢిల్లీకి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తెలంగాణ కాంగ్రెస్ పెద్దలు పార్లమెంట్ ఎన్నికల దగ్గర పడుతుండటంతో అభ్యర్థుల ఎంపిక, నామినేటెడ్ పదవుల భర్తీ, కార్పొరేషన్ పదవుల ప్రక్రియ, క్యాబినెట్ విస్తరణ లాంటి అంశాలను ఢిల్లీ పెద్దలతో చర్చించినట్లుగా కూడా కొంత సమాచారం అయితే ఉంది. సో హైకమాండ్ ఓకే అంటే తక్షణమే కొంత పదవుల భర్తీ జరుగుతుంది అని చెప్పేసి కూడా కొంత గాంధీ భవన్ వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే వాటికి జరగాల్సినటువంటి కసరత్తు అంతా పూర్తయింది. సో కాంగ్రెస్ పెద్దలు ఈ నెల ఏదైతే పంతొమ్మిదవ తేదీన ఢిల్లీ వెళ్ళినటువంటి C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు శ్రీధర్ బాబు రాష్ట్రంలో ఉన్నటువంటి పాలనాపరమైనటువంటి సమస్యలు కొంతమంది కేంద్ర మంత్రుల దృష్టికి ఆ తీసుకెళ్లినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వారిని కలిసి రాష్ట్ర సమస్యలను కూడా వివరించారు. సో ముఖ్య నేతలు ఢిల్లీ వెళ్లడంతో పాటు ఢిల్లీ పెద్దలను కలవడంపై కొంత గాంధీ భవన్ వర్గాల్లో కొంత చర్చగా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముగ్గురు కీలక నేతలు ఢిల్లీకి వెళ్లడంతో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థుల ఎంపిక, నామినేటెడ్ పదవులు, క్యాబినెట్ విస్తరణపై కూడా కొంత ఏఐసిసి పెద్దలకు కలిసి చర్చించారనే ప్రచారం కూడా కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ఇప్పటికే వంద రోజుల లోపు కొంత నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక పూర్తవుతుంది అని చెప్పేసి పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి తెలిపారు. సో దీంతో ఎన్నికల వేళ పదవుల భర్తీ ఉంటుంది అని చెప్పేసి ఆశతో కొంత కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా ఉంది. సో కాంగ్రెస్ కార్యకర్తలు మరోవైపు పార్టీ పదవులకు సంబంధించి నామినేటెడ్ కార్పొరేషన్ చైర్మన్ల కోసం ఎవరి వారు లాబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది నాయకుల చుట్టూ తిరుగుతూ. అయితే వీటితో పాటు క్యాబినెట్ విస్తరణ కూడా కొంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే మెజారిటీ కులాలైన మైనారిటీలు, ముదిరాజులు, యాదవులు మంత్రివర్గంలో కొంత చోటు కల్పించకపోవడంతో వారు కొంత అసంతృప్తిగా ఉన్నారనే చర్చ జోరుగా సాగుతోంది. సో మరొక వైపు పార్లమెంట్ ఎన్నికల దగ్గర పడుతుండటంతో మైనారిటీ జనాభా అయినటువంటి ఆ మూడు కులాలకు క్యాబినెట్లో స్థానం కల్పించడం పైన కూడా కొంత ఆలోచన చేస్తున్నట్లుగా కూడా ఏఐసిసి నేతలు తెలుపుతున్నటువంటి పరిస్థితి. అయితే ఎన్నికల ముందు పదవుల భర్తీ చేస్తే కొంత పదవులు రాని వారు నిరాశగా ఉంటారనే చర్చ కూడా కొంత జోరుగా సాగుతుంది. సో మరొక వైపు అధికారంలోకి వచ్చి అరవై రోజులు దాటినా కూడా పదవులు భర్తీ చేయలేదనే నిరాశ కూడా కొంతమంది నేతల్లో ఉన్నట్టు కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ క్రమంలో రెండు లేదా మూడు విడతల్లో నామినేటెడ్ కార్పొరేషన్ల చైర్మన్ల పదవులు భర్తీ చేసే ప్రక్రియ ఉంటుంది అని చెప్పేసి కొంత కాంగ్రెస్ పెద్దల ద్వారా కొంత సమాచారం అయితే అందుతోంది. ఏదేమైనా కూడా కొంత క్యాబినెట్ విస్తరణ మాత్రం కొంత వాయిదా పడే అంశంగా ఉంది అని చెప్పేసి కొంత తెలుస్తుంది. దీనికి తోడు నామినేటెడ్ అదేవిధంగా కార్పొరేషన్ల ఏదైతే చైర్మన్ల పదవులకు సంబంధించి కొంత భర్తీ క్లియరెన్స్ ఇచ్చినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.